లేదంటే మనం నార్మల్గా రోల్స్ చేసుకుంటాం కదా, ఆ రోల్స్ ఇంకా ర్యాప్స్ ఉంటాయి కదా, అలాగా బర్గర్ అంటే బ్రెడ్ తోటి ఫోల్డ్ చేసిన బర్గర్ అయినా ప్రతి స్నాక్ ఇంకా మసాలా కర్రీస్ ఇవన్నీ ఇందులో చెప్తున్నాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా టమాటా పచ్చడి. టమాటా పచ్చడి కోసం అని చెప్పి టమాటాలని బాగా కడిగేసుకుని వీటిని బాగా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక పెద్ద డబ్బాలో వేసేసుకొని ఈవినింగ్కి బాగా స్క్వీజ్ చేసి వాటర్నంతా ఆ జ్యూస్ అంతా టమాటా జ్యూస్ అంతా ఒక దాంట్లోకి, ఇంకా మిగిలిన టమాటా ముక్కలన్నింటినీ ఒక క్లాత్లోకి వేసి ఎండలో పెట్టేసి ఎండి ముక్క విరిగేలా ఉండాలి. ఆ టైంలో మళ్ళీ ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుని ఒక నైట్ అంతా ఈ ముక్కలు మెత్తబడ్డానికి ఇందులోనే కావాల్సినంత చింతపండు, అంటే మనం ఒక కేజీ టమాటాలు తీసుకుంటే కేజీ చింతపండు పడుతుంది పిక్కలేంది. వీటిని కూడా నైటే నానబెట్టేసుకొని ఇందులో నేను సరిపడా కారం ఉప్పు కూడా వేసేసుకొని ఇదంతా మిక్స్ చేసేసి బాగా కలిపి ఇప్పుడు దీన్ని పోపు పెట్టాలండి. మీకు ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా కావాలంటే కొలతలన్నీ నేను లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి వీడియో లింక్ అంటే ప్రతి దానికి నేను పక్కా కొలతలతో చెప్పాను, అందుకోసం అని చెప్పి ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేయండి. మీరు ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఏమైనా రెసిపీ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. పాత వాళ్ళైతే చూసి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇందులో ఒక 2 స్పూన్ల శనగపప్పు, మినప్పప్పు, రేకలు తీసేసిన ఒలిచేసిన రేకల్ని, వెల్లుల్లి రేకలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంగువ వేసేసి నూనెలో అది బాగా మరిగిన తర్వాత ఈ పోపు ఇందులో కలిపేసి బాగా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి రోల్స్ చేస్తున్నాను. ఇవి మష్రూమ్ రోల్స్ అండి. మష్రూమ్స్ని ఫస్ట్ ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, పసుపు, ఇంకా ఇందులోనే కొంచెం అంటే కొంచెం శనగపిండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, జీలకర్ర దీన్ని మిక్సీ పట్టుకొని ఇది కూడా బాగా ఇందులో కలిపేసి మనం మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, కొలతలు కావాలంటే లింకులన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీన్ని ఒక కళాయి పెట్టుకొని అందులో వేసేసుకొని అందులో కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని దీన్ని బాగా ఫ్రై కింద చేసుకొని దగ్గరికి గ్రేవీ వచ్చే విధంగా బాగా కుక్ అవనివ్వండి. ఇందులో వాటర్ వేసే పని లేదు, ఎందుకంటే మనకి మష్రూమ్స్లోనే వాటర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ మష్రూమ్స్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యే టైంలోనే మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో క్యారెట్, క్యాబేజీ ఇలా కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేశాను. ఇందులో ఉప్పు కారం సరిపోతే ఈ టైంలోనే చెక్ చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి ఇలాంటి పేస్ట్ వేసాం కదా, ఇది కూడా పచ్చివాసన పోయిందో లేదో ఇప్పుడు ఇందులో వెజ్జెస్ అన్ని యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యి వాటర్ అన్నది ఒక చుక్క కూడా లేకుండా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టాలండి. ఇప్పుడు నేను చపాతీలు ఆల్రెడీ కాల్చుకున్న చపాతీలు ఉంటే అది కొంచెం వేడి చేసుకొని మీరు ఈ స్టఫ్ చేసేసి రోల్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక 5 నుండి 6 అంటే ఇంచుమించు చాలా ఎక్కువే చేసినట్టున్నాను. ఈ చపాతీలను అన్నింటినీ కాల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్క చపాతీ చేసుకొని అందులో నేను పైన ఈ కర్రీ అన్నది పెట్టేసి ఒక సైడ్కి రోల్ చేయడానికి దీనిపైన మళ్ళీ ఆనియన్స్, వెజ్జెస్ యాడ్ చేసుకుని ఇప్పుడు దీనిపైన మనం కెచప్ ఇంకా మయోనీస్ కూడా ఉంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు రోల్ చేసేసి మనం సర్వ్ చేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో చీజ్ కూడా ఫస్టే చపాతీ కాలుతున్నప్పుడు వేసుకొని దానిపైన ఇలా స్టఫ్ చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను పెసరపప్పు పులుసు చెప్తున్నానండి. ముందుగా దీనికోసం అని చెప్పేసి ఒక చిన్న కప్పుడు పెసరపప్పు తీసుకుని బాగా వాటర్ వేసి కడిగేసి ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా పప్పుని మెత్తగా ఉడకనివ్వాలి. ఈ టైంలోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుని మెత్తగా ఉడకనివ్వాలి. సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకొంతసేపు ఉడకనిచ్చి ఇప్పుడు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మనం బాగా మెదపాలండి. ఈ టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కూడా ఈ పప్పుకి పట్టి మనకి టేస్ట్ అన్నది డబల్ అవుతుందండి. అందుకోసం అని చెప్పి సగం వరకు పప్పు గుత్తితో మ్యాష్ చేసేసి ఇప్పుడు దీనిలో మనం చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని, సారీ చింతపండు వాటర్ని కూడా వేసేసుకుని ఉప్పు కారం కూడా వేసేసుకుని బాగా మరగనివ్వాలి. మనం 2 గ్లాసుల వాటర్ వేసామంటే ఒక గ్లాస్ వరకు అవ్వాలి. అప్పుడే మనకి పప్పు పులుసు అన్నది బాగుంటుంది. ఈ టైంలోనే ఉప్పు కారం అది సరిపోయిందో లేదో చూసేసుకొని మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కూడా ఇంగువ పోపు అయితే సూపర్ ఉంటుంది. నేను ప్రతి పప్పులోకి కూడా వెల్లుల్లి అన్నది రేకలు ఒలిచేసి వేస్తానండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మనం రేకలు మామూలుగా చాలామంది చిన్నగా కొట్టి దంచినట్టు కానీ లేదంటే చిన్నగా చిన్నది రఫ్ అయిన తర్వాత పోపు వేసేస్తారు. అలా కాకుండా ఒక్కసారి టైం అయితే పడుతుంది కానీ మనం ఇలా వెల్లుల్లి రేకల్ని ఒలిచి వేసుకుంటే సూపర్ ఉంటుంది. నూనె ఒక గరిటెడు నూనె తీసుకొని అందులో ఫస్ట్ మనం మెంతులు వేసేసుకొని మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కూడా వేసేసుకొని వెల్లుల్లి బాగా ఉడికి బాగా వేగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇంకా కరివేపాకు ఈ పోపుని పప్పులో వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ మరగనిచ్చి దించేయడమేనండి. ఇప్పుడు నేను మీకు దమ్ ఆలు చూపిస్తున్నాను. ఇది కాశ్మీరీ స్టైల్ అండి. మన స్టైల్ వేరుగా ఉంటుంది. దమ్ ఆలు అన్నది, ఆలు అన్నది ఇది మన స్టైల్ అన్నది మీరు కామెంట్ చేయండి. నేను ఆ వీడియో కూడా షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇది అన్నది కాశ్మీరీ స్టైల్ అండి, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అన్నది. మనం ఫస్ట్ ఇందులో స్పైసెస్ అన్నీ కూడా ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దాన్ని బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసి సేమ్ కడాయిలో కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేసేసుకొని ఇదిగోండి ఇలా బంగాళదుంపలు, చిన్న చిన్న బంగాళదుంపల్ని మనం ఫోర్క్తో గుచ్చుకొని వాటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసి సేమ్ ఆయిల్లో ఒక కప్పుడు ఉల్లిపాయలు, ఇంకా ఇందులో బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని బాగా ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒక 4 నుండి 5 వరకు టమాటాలని ప్యూరీలా చేసుకుని అది కూడా వేసేసుకుని మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు కూడా కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పుడు పెరుగు తీసుకుని ఇందులో ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా కసూరి మేతి, కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ పైకి తేలే టైంలోనే ఈ మిక్స్చర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా దీన్ని కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం అది సరిపోయిందో లేదో చూసుకొని ఈ బంగాళదుంపలను వేసేసి మనం కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిచ్చేసి ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసేసుకొని లాస్ట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఆ మసాలా పౌడర్ ఇంకా ఇంట్లో నార్మల్ మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకొని దించేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకిది బిర్యానీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, లేదంటే చపాతీలోకి, ఈవెన్ రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం, ఎందుకంటే నేను చాలా కాలం నుంచి వీడియోస్ అన్న చేస్తున్నాను అండి, కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. ఇప్పుడు ఎర్నాకు ఉప్మా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసేసుకుని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వీటన్నిటిని వేసేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వాలి, ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. మనం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే ఏ వంటన్నా బాగుంటుందండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, లేదంటే త్వరగా కుక్ అవ్వదు, టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇందులో నేను బంగాళదుంపలు, ఇంకా క్యారెట్, బీట్రూట్ అన్నది మొత్తం ఈ ఉప్మా అంతా రెడ్గా అయిపోకుండా మనం బీట్రూట్ అన్నది కట్ చేసుకున్నప్పుడే ఒక్కసారి వాటర్లో వేసి తీసేస్తే ఆ కలర్ రెడ్గా ఉంటుంది, మిగిలిన వాటికి అంటుకోదు, కానీ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుందండి మనం చేసిన డిష్ కూడా. అందుకోసం చెప్పి ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఎందులోన్నా బీట్రూట్ వేసినట్టయితే ఈ నార్మల్గా బీట్రూట్ చేసినప్పుడు కడగనవసరం లేదు, మనం ఎందులోనే యాడ్ చేసుకోవాలన్నప్పుడు మాత్రం ఫస్ట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని దాన్ని వాటర్లో వేసి తీసేసి మనం వేయడం వల్ల ఆ కలర్ అలా ఉంటుంది, కానీ మిగిలిన వాటికి అంటుకోదు, రెడ్గా అవ్వదు మనం ఏ రెసిపీ చేసినా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మీల్ మేకర్ ఇంకా కొద్దిగా పెరుగు కూడా వేసేసుకొని కొంచెం మరగనిచ్చి ఇప్పుడు ఇందులోనే నేను పేస్ట్ వేసానండి. ఆ పేస్ట్ ఏంటంటే పచ్చిమిరపకాయ ఇంకా జీలకర్ర, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని అది కూడా వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఎర్రనొక్క కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 15 to 20 minutes అలా లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. మగ్గితే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మసాలా ఎక్కువ ఉండదు, అలాగని బోరింగ్గా కూడా ఉండదు, అందరూ ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మీకు ప్రతిదీ కూడా పక్కా కొలతలతో కావాలంటే నేను వీడియోలు అన్నది ప్రతి వీడియో నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను మీకు బన్స్ చూపిస్తున్నాను. ఇది మిల్క్ బన్స్ అండి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా ఫ్లఫీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. దీనికోసం అని చెప్పి కొంచెం గోరువెచ్చని పాలను తీసుకొని అందులో మనం ఒక 2 నుండి 3 స్పూన్ల పంచదార వేసుకొని ఇందులో 1.5 స్పూన్ ఈస్ట్ కూడా వేసేసుకొని పంచదార కరిగే వరకు కలుపుకొని ఈస్ట్ యాక్టివేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మైదా కానీ లేదంటే గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇందులో గోధుమ పిండి ఒక కప్పున్నర వేసుకున్నాను. ఈ కప్పున్నర గోధుమ పిండిని బాగా కలిపేసుకొని చపాతీ ముద్దలాగే కలుపుకోవాలండి. కొంచెం పలచగా ఉంటుంది. ఇందులో ఈ టైంలోనే ఇలా పలుచుకున్న టైంలోనే ఒక 2 స్పూన్ల బటర్ కానీ, రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని బాగా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి ఫ్లఫీగా వస్తుంది. కలుపుకున్న దాన్ని ఒక 1 అవర్ రెస్ట్లో పెట్టేస్తే మనకి డబల్ అవుతుందండి ఈ బ్రెడ్ అన్న ఈ చపాతీ పిండి ఈ పిండి అన్నది. దీన్ని మనం ఒక 1 అవర్ రెస్ట్లో పెట్టేసి తీసి ఫోల్డ్ చేసుకోవడమేనండి. చపాతీలా మరి గట్టిగా ఒత్తకుండా కొంచెం ఒత్తి రౌండ్గా రోల్ చేసేసి మీకు నచ్చిన షేప్లో రోల్ చేసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్లో ఉంచితే అది డబల్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన మనం నార్మల్గా పాలు ఉంటాయి కదా, పాలని పైన బ్రష్ చేసేసుకుని కోట్ చేసేసుకుని ఆల్రెడీ ప్రీ హీట్ చేసిన ఓవెన్ ఉంటుంది కదా, అందులో మనం 180 డిగ్రీస్లో ఒక 10 to 15 minutes మనం బేక్ చేస్తే రెడీ అయిపోతుంది. దీనిపైన వేడిగా ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొకసారి పాలని ఇలాగా పైన అప్లై చేసేసి ఇలా వేడిగా ఉన్నప్పుడే రెండింటిని విడిగా చేసేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న బేక్డ్ రెసిపీస్ ఏమైనా సరే కుకీస్ ఒక్కటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, కానీ ఇలా మనం బన్ కానీ బ్రెడ్ కానీ కేక్ కానీ ఏం చేసుకున్నా 2 రోజులకే పాడైపోతుందండి. మీరు చెక్ చేయండి, ఎందుకంటే మనం ఇందులో మనం వేరే ఏవి కూడా మనం కెమికల్స్ ఏమి కలపం కదండి, అందుకోసం చెప్పి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. మీకు అలానే అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఈ బర్గర్ చెప్తున్నానండి. ఈ బర్గర్ రెసిపీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇది కూడా యూట్యూబ్లోనే చూశానండి, చాలా టేస్టీగా ఉంది. కాకపోతే మనం ఇది మన స్టైల్లో చెప్తున్నాను. దీనికోసం కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలలో ఒక 3 స్పూన్ల షుగర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో 1.5 నుంచి 2 స్పూన్ల డ్రై ఈస్ట్ కూడా వేసేసుకొని ఇది యాక్టివేట్ అవ్వకుండానే నార్మల్గా ఇందులో ఒక 2 కప్పుల గోధుమ పిండి కూడా వేసేసుకొని సేమ్ ప్రాసెస్ పాత దానిలోనే ఒక 1 అవర్ బాగా మనం చేత్తో కలిపి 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 10 మినిట్స్ కలపాలి. అలా కలిపిన దాన్ని రౌండ్గా చేసేసుకొని ఒక 1 అవర్ ఇలా రెస్ట్లో పెడితే డబుల్ అవుతుంది.
దీన్ని చిన్న చిన్న చపాతీలాగా, చపాతీ బాల్స్ లాగా సపరేట్ చేసేసుకొని దీన్ని చిన్న పూరీలాగా ఒత్తుకోవాలండి. ఎక్కువ ప్రెజర్ ఇవ్వకూడదు, లైట్గానే ప్రెజర్ ఇవ్వాలి. చిన్న పూరీలా ఒత్తుకొని ఒక సైడ్ మనం నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసి ఫోల్డ్ చేయాలండి అర్ధ చందమామ ఆకారంలో. ఇలాగా ఫోల్డ్ చేసినప్పుడు ముందే మనం బటర్ ఎందుకు వేసుకున్నామంటే అది మనకి రెండు కింద ఉండాలి, అతుక్కోకూడదు. అందుకోసం అని చెప్పి దీనిపైన పిజ్జా సాస్ అప్లై చేసేసి దీనిపైన చీజ్ కూడా వేసేసుకొని వెజిటేబుల్స్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. నేను జస్ట్ దీనిపైన ఆనియన్స్ వేసి దీనిపైన చీజ్ కూడా వేసేసి మళ్ళీ ఆనియన్స్ వేసి బేక్ చేసేసానండి. బేక్ చేసేసిన దీనికి కూడా సేమ్ అండి, 180 degrees 10 minutes ముందు ప్రీ హీట్ చేసేసి మళ్ళీ 15 to 20 minutes, 25 minutes పట్టినట్టుంది ఇది నాకు. ఇలా వేడిగా ఉన్నప్పుడే దీంట్లో మనం ఆల్రెడీ ఒక కప్పులో ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, 2 స్పూన్ల కెచప్, ఇంకా ఒక స్పూన్ మయోనీస్ని మిక్స్ చేసేసుకొని లోపల మనం మొత్తం అంతా స్ప్రెడ్ చేసి నచ్చిన వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకొని ఇలాగా పన్నీర్ ఉంటుంది కదా, ఈ పన్నీర్ని ఫ్రైలా చేశాను. ఈ రెసిపీ కూడా నేను లింక్ ఇస్తాను. మనం ఇందులో పెట్టి సర్వ్ చేయడమేనండి. అందరూ ఎంజాయ్ చేస్తారండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను గుత్తి వంకాయ కర్రీ చెప్తున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను. మీకు ఇలా కనుక రెసిపీ కావాలంటే నేను ఈ విధంగానే చూపిస్తాను, మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ రైస్ పెట్టేసి తర్వాత పక్కన మనం వెల్లుల్లి, ఉల్లిపాయలు వీటినన్నిటిని తీసుకొని వెల్లుల్లి రేకల్ని విడిగా ఒలిచేసానండి. మనం మసాలా పేస్ట్లో కూడా ఇలా ఒలిచి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మనం కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వంట తింటే కొంచెం నోటికి అదో రకంగా ఉంటుంది. మీరు అలా ఈ రేక పైనున్న పీల్ చేసేసి మనం మిక్సీ పట్టుకొని చూడండి, టేస్ట్ మనకి నాలుగుకి అంటుకోదు, బాగుంటుందండి. మనం కొంచెం స్టోర్ చేసుకునే దాంట్లో కూడా పసుపు వేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా మిరియాలు, ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం లవంగాలు, యాలక్కాయలు, ఇంకా బిర్యానీ ఆకు వేసుకొని ఇందులోనే ఉప్పు, కారం, ధనియాలు కూడా వేసేసుకొని కొంచెం మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని మనం చిన్న చిన్న వంకాయల్ని తీసుకుంటే ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటుంది. మరీ చిన్నగా ఉండకూడదు, చూసుకోండి, మీడియంలో ఉండాలి. కానీ సన్నగా ఉన్నాయి ఇవి నాకు పర్ఫెక్ట్గా దొరికి కొన్ని ఈ మధ్య వచ్చేవన్నీ బాగా లావుగా ఉన్నాయి. లోపల స్టఫింగ్ పెట్టిన తర్వాత ఎక్కువసేపు ఉడకపెట్టాల్సి వస్తుంది. ఇవి నాకు కరెక్ట్గా సరిపోయి సైజ్ ఇది కరెక్ట్గా ఉన్నాయి. ఎందుకంటే మసాలా పట్టి లోపల వరకు మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది ఈ వంకాయ, అంత బాగుంది. మనం ఆల్రెడీ మూకిడిలో నూనె వేసేసుకుని ఇందులో సన్ఫ్లవర్ ఆయిలే వేసాను. మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు ఇందులో ఈ వంకాయలు కూడా వేసేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చి తర్వాత ఇందులో చింతపండు పులుసు కూడా వేసేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి ఇదే టైంలో నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి. ఈ పచ్చిమిరపకాయలకు మసాలా పులుపు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తినే తినేయచ్చు అన్నట్టు ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ మగ్గనిచ్చి వేడివేడి అన్నంలో తింటే అద్దిరిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు ట్రై చేస్తారా? ప్రతి రెసిపీ ట్రై చేసి మీరు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.